హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది ఫ్రైడే రోజు మినీ ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. YOGA DAY celebrate చేస్తున్నారు వీళ్ళ స్కూల్లో అనేసి ఇన్ఫామ్ చేశారు. సో పేరెంట్స్ కూడా రావాలి పిల్లలతోని అంటే కొంచెం తొందర లేసాను. ఫ్రైడే కదా, చాలా వర్క్ ఉంటుంది, పూజ చేయాలనేసి తొందర లేసాను అనమాట. మా హస్బెండ్ కూడా యోగా కోసం అనేసి, YOGA DAY కదా, సో ఇక్కడికి వెళ్ళాడు. ఇక్కడనే యోగా సెలబ్రేషన్స్ అవుతున్నాయి. ఫ్రైడే కాబట్టి పూజ కూడా తొందరగా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే తొందరగా వెళ్ళాలి కాబట్టి తొందరగా లేస్తే తొందరగా వర్క్ అవుద్ది అని నమ్ముతా నేను. సో అందుకే పూజ అక్కడ ఇంట్లో కంప్లీట్ చేయగానే తులసమ్మ దగ్గర కూడా పూజ కంప్లీట్ చేసేసుకున్నా. ఫస్ట్ టైం చాలా ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇలా ముల్య డిగ్బోయిన చూడడము. రోజు వర్షము, ఫిఫ్టీన్ డేస్ నుండి వర్షం పడి ఈరోజు చాలా బాగుందన్నమాట వెదర్ కూడా. మా వాడేమో పడుకున్నాడు. సెవెన్ థర్టీ అవుతుంది, రిపోర్టింగ్ టైం నైన్ థర్టీ అనమాట. సో అందుకే కొంచెం సేపు పడుకొని ఇచ్చాను. ఇక్కడ వాళ్ళు సాంగ్ పాడుతున్నారు అనమాట.
छूने की आशा आसमानों में उड़ने की आशा, दिल है छोटा सा, छोटी सी आशा, मस्ती भर मन की भोली सी आशा, चांद तारों को छूने की आशा।
ఒకటే రోజు మ్యూజిక్ డే కూడా కదా, సో అందుకే ఇక్కడ మ్యూజిక్ డే డెకరేషన్. వాళ్ళ మిస్ సాంగ్ అయితే చాలా బాగా పాడారు. ఇక్కడ మా వాడేమో ఫోన్ ఇవ్వు నేను వీడియో తీస్తా అని చెప్తున్నాడు అనమాట. ఇంత లేడు కానీ ఇప్పుడే వీడియో తీస్తాడంట వీడు. అమ్మో ఎలా తయారైపోయింది జనరేషన్ అనిపించింది ఒకటేసారి నాకు. అండ్ ఈ పాప కూడా చాలా క్యూట్గా పాడింది.
हाँ
Going out of the garden, dancing, dancing.
हाँ।
Pretty, pretty, papa, pie, lolly, lolly, pie.
ఆ పాపనేమో అస్సామీస్లో సాంగ్ పాడింది. మనం తెలుగు కదా, తెలుగు రాదు కాబట్టి నేను ఇలా బటర్ఫ్లై సాంగ్ అయితే పాడించాను అనమాట. తర్వాతకి వాళ్ళ మేడం ఏం చెప్తున్నారు, అది థర్మాకోల్ అనమాట. మా వాడి చేతిలో ఏదైనా ఉంటే మటాష అవుతుంది అనమాట. సో అందుకే వాళ్ళు భయపడి థర్మాకోల్ది తీసేసి ఏమంటారు కార్డ్బోర్డ్ ఇచ్చారనమాట. గిటార్ గిటార్ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది, పట్టుకోవడానికి కూడా ఉంటుంది. వీళ్ళేమో ఇన్స్టాలో పోస్ట్ చేయడానికి అనేసి వీళ్ళు కొన్ని వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకుంటున్నారనమాట.
मिस को स्माइल दे दो।
ప్రతి క్లాస్లో కూడా ఏదన్నా అకేషన్స్ అయినా బర్త్డేస్ అయినా కూడా అన్నీ ఇన్స్టాలో పెడుతున్నారు.
स्माइल दे दो, स्माइल।
ఇప్పుడు మొత్తము అందరూ ఫైవ్ జీ యూజ్ చేస్తున్నారు కదా, సో అందుకే అందరూ ఇలా పేరెంట్స్కి గ్రూప్లో పంపించకుండా ఇన్స్టాలో పంపిస్తారనమాట. మొత్తము వీడియోస్ అయినా ఫొటోస్ అయినా మనం అందులో నుండి చూసుకోవాలంతే. మనకి డౌన్లోడ్ చేసే ఆప్షన్ ఇస్తారు, ఆప్షన్ ఉన్న వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఉండొచ్చు. ఈ బాబు కూడా పాడాడు కానీ నాకు అసలు ఆ సాంగ్ అర్థం కాలేదు, కొంచెం భయపడుకుంటా పాడాడు. సో అందుకే మీకు కూడా అసలు ఏం అర్థం అవ్వదు విన్న వాళ్ళకు కూడా. మా వాడి మా అందరిది ఒకటి ఉంటే మా వాడిది వేరే ఉంటుంది.
सिट। क्या हुआ?
వానికి ఏమన్నా బెలూన్స్ కావాలి, బాల్స్ కావాలి, లేకపోతే ఇలా అలిగి ఇలా ఉంటుంది అనమాట మా వాడిది.
बाद में आओ, देखो देखो, उधर जाएगा, उधर उधर ऊपर जाएगा, देखो ऊपर।
మా వాడి రూటే సెపరేట్ అనమాట. అందుకే మా వాడిని తెలుగు సౌత్ ఇండియన్ అన్న అని పిలుస్తారనమాట.
स्लोली स्लोली,
అంటే హీరో అంటారు. వాడు చేసేదన్నీ కొంచెం కోతి కోతి వేషాలు ఉంటాయి కదా. ఇక్కడ ఎవరు సౌత్ ఇండియన్స్ లేరు, మా వాడు ఒక్కడున్నాడు కాబట్టి స్పెషల్ కిడ్ లాగా ట్రీట్ చేస్తారు స్కూల్లో. నార్త్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇలా ఇలా ఎప్పుడైనా మీరు చూసారా?
चलो। हाँ मम्मी,
ఎందుకంటే వాడి ఫేస్ కట్ డిఫరెంట్ ఉంటుంది, అస్సామీస్ వాళ్ళ ఫేస్ కట్స్ కూడా డిఫరెంట్ ఉండడం వల్ల వీనికి కొంచెం ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారనమాట.
बाद में दे देगा बैलून, बैलून बाद में दे देगा।
స్పెషల్ అట్రాక్షన్ ఉంటాడు కదా కొంచెము అలా. పార్టిసిపేషన్ సర్టిఫికెట్ అయితే వచ్చింది, ఫస్ట్ రాలే సెకండ్ రాలే కానీ పార్టిసిపేషన్ సర్టిఫికెట్ వచ్చింది.
ए स्लोली।
దానికి కూడా నేను చాలా హ్యాపీ, ఎందుకంటే చాలామంది చేశారు కదా. ఈ పాప ఉంది కదా, ఈ పాపకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. తర్వాతకి వాళ్ళ మేడం కొంచెం స్పీచ్ ఇచ్చారు, వాళ్ళ మిస్ స్పీచ్ ఇచ్చారు. మా వాడి బాధ ఏంటంటే ఇంకా బెలూన్స్ ఇవ్వట్లేరు అనేసి.
ओके चलो
లాస్ట్కి అయితే బాల్స్ అయితే దొరికినాయి, pink colour white colour ball దొరికింది.
चलो चलो जाएगा।
ఇప్పుడు అవి ఇప్పించడానికి ఎంత కష్టపడాలో వాళ్ళ మిస్ వచ్చి తీసుకొని వెళ్ళిపోయింది.
इधर इधर,
ఇది లాస్ట్ అనమాట. ఇక్కడ మ్యూజిక్ కట్అవుట్ వేశారు, అక్కడనేమో YOGA DAY కట్అవుట్ వేశారనమాట.
अच्छे से, इधर इधर, कम कम कम।
అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నా.
ए टी शर्ट नीचे करो।
కాకపోతే మా వాడు చాలా కోతి, అసలు ఫొటోస్కి స్మైల్ ఇరా అంటే ఇవ్వడు, వీడియో తీసుకునేలాగా చేస్తాడు. అండ్ ఇంటికి వచ్చిన తర్వాతకి కొంచెము బుర్ర హీట్ ఎక్కిపోయిందనమాట. సో అందుకే చూస్తే ఏమున్నాయని చూస్తే టేబుల్ మీద మ్యాంగో ఉంది. మ్యాంగో తీసేసుకొని కట్ చేసుకున్నా అనమాట. తిన్ తిందామనేసి కట్ చేసుకున్నా. మా వాడు కూడా బాగా తింటాడు. ఈ మధ్య మా వాడు కూడా మ్యాంగోస్ బాగా తింటున్నాడు. సో అందుకే వాడు నేను ఇద్దరం షేర్ చేసుకొని తింటున్నాం అనమాట.
कम मैंगो खाएगा।
వాడు చెప్తాడు చూడండి ఎలా ఉందంటే, వాడే చెప్తాడు, వినండి.
సిట్ సిట్, हम्म ले लो।
Yummy. Like this little eight. Mmm. Spicy mango. Mummy, tasty.
Tasty.
Ah.
రియల్గా మ్యాంగో చాలా బాగుంది. ఇది బెంగాల్ నుండి వచ్చిందంట. ఇక్కడ కేజీ వన్ ఫిఫ్టీ రూపీస్. మన సౌత్ సైడ్ ఎంతో కామెంట్ చేయండి. అండ్ చాలా రోజుల తర్వాత ఎండ వచ్చిందనమాట డిగ్బాయ్లో.
చాలా రోజులకి డిగ్ డిగ్ బాయ్ ఎండ ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అనుకుంటా.
పదిహేను రోజుల నుండి వర్షాలు వర్షాలు వర్షాలే. సో అందుకే లో మొత్తం వర్షాలు ఉంటే ఎలా ఉంటుంది ఇల్లు, ఒక టూ త్రీ డేస్ ఉంటేనే ఎలా ఉంటుంది, స్మెల్ వచ్చుకుంటా. సో అందుకే నేను ఇలా నా బెడ్ అనేది స్కూటీ పైన వేసేసి ఎండేసాను అనమాట.
సో స్కూటీ మీద కప్పేసా. ఇలానే ఉంటుంది వర్షం వర్షం తర్వాతకి ఎండ వస్తే అందరి పరిస్థితి ఇలానే ఉంటుంది.
అందరి పరిస్థితి అంతే, ఎందుకంటే అందరి స్మెల్ వస్తాయి కదా. ఇంకా మా నాకు చిన్నోడు ఉన్నాడు కాబట్టి ఇంకా గలీజ్ చేస్తాడు.
ఎక్కడైనా ఇంతే.
సో అందుకే అన్నీ ఎండకేసేసాను. ఈ సౌత్లో కూడా అలానే ఉంటుంది, ఎండ వస్తే అన్నీ అలానే ఉంటాయి.
మా హస్బెండ్ యోగా డేకి వెళ్ళినందుకు
యోగాకి వెళ్ళిందని చెప్పాను కదా, YOGA DAY సెలబ్రేషన్కి వెళ్తే ఒక ఫ్రూటీ ఇచ్చారు అండ్ టూ ఎగ్స్ ఇచ్చారనమాట.
ఈ డ్రింక్, ఈ టూ ఎగ్స్ ఇచ్చారంట. చీమలు పట్టినాయి ఎగ్స్కి.
ఎగ్స్కి చీమలు పట్టినాయి. అండ్ ఇక్కడ ఏ సెలబ్రేషన్స్ అయినా మా ఇంటి పక్కనే అవుద్ది అనమాట. ఇక్కడ బిహుటోలి అని ఉంటుంది ప్లేస్, అక్కడ అవుద్ది. ఆంటీ పచ్చడి పెట్టారనమాట. వీళ్ళు మస్టర్డ్ ఆయిల్తో పెడతారు అండ్ ఆయిల్ని హీట్ చేయకుండా పెడతారనమాట. సో అన్నీ కలిపేసి అలా ఎండకు పెడితే అదే మిక్స్ అవుతుంది అనేది వీళ్ళ ఫీలింగ్ అంట. Thank you for watching.